ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము యెషయా గ్రంథం 49వ అధ్యాయము 16వ వచనం. చూడుము, నా ఎరచేతుల మీదనే నిన్ను చెక్కియున్నాను. సర్వసృష్టికర్త అయినటువంటి దేవుడు, ఆకాశమును భూమిని సృష్టించినటువంటి దేవుడు, తనను విశ్వసించి తనను వెంబడించు మనందరికీ ఇచ్చిన గొప్ప బహుమతి, ఆధిక్యత, ఘనత ఏమిటంటే, ఆయన అంటున్నాడు, నీవు చూడు, నా అరచేతుల మీదే నిన్ను చెక్కి ఉన్నాను అని అన్నాడు. మనుషులకు ఈ లోకంలో అనేకమైన నమ్మకాలు ఉన్నాయి. మీరు మద్రాసులో ఉన్న మెరీనా బీచ్ ప్రాంతంలోకి వెళితే సోది చెప్పేటువంటి అనేక మంది మనుషుల దగ్గర మనుషులు కూర్చుని తమ చేతిని చూపించి తమ చేతిలో ఉన్న రేఖల విశేషముల గురించి అడిగి తెలుసుకుంటూ ఉంటారు. నా చిన్న వయసులో కూడా నా చేతిని చూసే మా అమ్మమ్మ అనేటువంటిది, ఒరే ధనరేఖ ఇంకా కొంచెం పైకెక్కితే నీ చేతిలో అది నీకు ధనాన్ని ఇస్తుందిరా అనేటువంటిది. ఇలా మనుషులు తమ అరచేతులలో ఉన్న రేఖలను చూసి ఇది ధనరేఖ, ఇది ఆ రేఖ, ఇది ఈ రేఖ అని అనుకుంటూ ఉంటూ ఉంటారు. కొందరు తమ తలరాత అని, తలరాత మీద ఏమి రాసుంటే అదే జరుగుతుంది అని అనుకుంటారు. అయితే గొప్ప దేవుడు ఏమంటున్నాడంటే, నీ అరచేతును చూసినప్పుడు నేను చెప్పిన నా వాగ్దానమును నువ్వు జ్ఞాపకం చేసుకో, నా వాక్కుని నువ్వు జ్ఞాపకం చేసుకో. నేనేం చేశానంటే నా అరచేతుల మీద నిన్ను నేను చెక్కుకొని ఉన్నాను అని అంటున్నాడు. దేవుడంట తన అరచేతిని చూసినప్పుడల్లా మనలను చెక్కుకున్న మన యొక్క ముఖరూపము ఆయనకు కనిపించి, నా బిడ్డ ఈ దినము ఎలా ఉన్నాడో అని మనలను పరామర్శించి మనలను బలపరిచేటువంటి దేవుడు.
ఎందుకంటే మనుషుల ముఖమును మనం చూసిన వెంటనే అంటాం, అయ్యా మీ ముఖం ఎందుకు వాడిపోయి ఉన్నది, మీరేదైనా విచారంతో ఉన్నారా అని అంటాం. కొందరిని చూసి అంటాం, ఏమైనా ఒంట్లో బాగలేదా, ఈ మధ్య మీరు చిక్కిపోయినారండి అని ముఖమును చూసి మనము ఎలా మనుషులను పరామర్శిస్తామో అలాగనే దేవుడు ఈరోజు మీ ముఖమును చూసినప్పుడు, మీకు విచారముతో మీరు కనిపించినప్పుడు నీ విచారమును తీర్చే దేవుడు ఆయన. బలహీనుడుగా నీవు కనిపించినప్పుడు నిన్ను బలపరిచే దేవుడు ఆయన. నీ ముఖములో దిగులు రేఖలు కనిపించినప్పుడు ఎందుకు బిడ్డ నీవు దిగులు చెందుతున్నావు, ఎందుకు నీవు భయపడుచున్నావు, ఈరోజు నీకేమైనది, నీ పరమ తండ్రి అయిన నేనున్నానని మనలను బలపరచు గొప్ప దేవుడు ఆయన. కనుక ఇంత గొప్ప ఆధిక్యత ఘనత ఇచ్చిన దేవుణ్ణి అనుదినము మనం స్తుతించాలి, మహిమపరచాలి. ఒక చిన్న ప్రార్థన. గనుడా, ఎంత గొప్పవాడు నాయన, ఆకాశమును భూమిని సృష్టించిన సృష్టికర్త అయిన దేవా, అనుదినము నీవు నీ చేతిని చూసినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకుంటావని తెలియచేసినందుకై వందనాలు చెల్లిస్తున్నాను. యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.